భయము లేదురా, జంకు బొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా, భయము. కర్మ, పొద్దున్నే ఎవరి మొహం చూశానయ్యో.
ఏయ్, నువ్వు మనిషివా దున్నపోతువా? రోడ్డు మీద సైకిల్ నడపడం ఇలాగేనా? బోల్.
బోలా గీలా, కళ్ళు మూసుకుని కారుతో గుద్దేసి నన్నే దబాయిస్తావేంటి?
అదృష్టవంతుడివి, బ్రతికావు. అసలు ఇలాంటి డొక్కు సైకిల్ తొక్కుతున్నందుకు నిన్ను బొక్కలో తోయించొచ్చు తెలుసా?
ఇదిగో మాటలు జాగ్రత్తగా రాని. నాది డొక్కు సైకిలా? మొన్ననే ఓవరాలింగ్ చేయించా, 1940 మోడల్, ఇప్పుడు ఇండియాలో దొరకదు.
పోనీలే వేలక, అతనితో మనకెందుకు?
ఏయ్ ఆగు, ఊరికే పోనిస్తానా? నా సైకిల్ బెండ్ అయిపోయింది, బట్టలని పాడైపోయాయి. చూడు మోచే ఎంత కొట్టుకుపోయింది.
ఏయ్ ఏడోకు, ఇదిగో
500, 25, 25, 50, 100 చాలు. ఇవిగో.
ఏయ్, మళ్ళీ మాట్లాడితే వేగించు కొడుతుంది, తీసుకో.
కొండ ముచ్చులు.
ఏయ్, అలకెవరనుకుంటున్నావు? ఎక్స్ మినిస్టర్ రావు బహదూర్ దుగ్గిరాల కేశవరావు గారు కూతురు.
దుగ్గిరాల కేశవరావు, బొంగరాల అప్పారావు. ఎవరి కూతురైతే ఏంటి, కళ్ళు మూసుకుని గుద్దాడువేనా? ఈసారి దొరకని చెప్తాను.
ఏనైనా అప్పుడే ఇంటికి వచ్చేసావంటే అవుటింగ్లోనే ఉండలేకపోయావా?
చెల్లెమ్మకు కోపం వచ్చినట్టుంది.
రాదో మరి, ఇవాళ ఏకాదశి వచ్చి తలంటుతానని చెప్పానా, ఈలోగా వెళ్ళిపోతావా?
ఓహో, అదా సంగతి. నీతో చెప్పకుండా వెళ్ళానా, అందుకే నన్ను కారు వచ్చి గుద్దేసింది.
బాబు, నిన్ను అదుపులో పెట్టలేకపోతున్నాను. త్వరగా పెళ్ళాన్ని తెచ్చుకున్నావు అంటే నేను హాయిగా కూర్చుని ఏదో అ ఆ ఈ ABCD అనుకుంటాను. సిగ్గు ఒకటి. ఎప్పుడు పెళ్ళి చేసుకుంటావు చెప్పు?
పెళ్ళంటే కిరాణా కొట్టుకెళ్ళి మిఠాయి కొనుక్కోవడం అనుకున్నావమ్మా, జూకెళ్ళి పెద్ద ఏనుగును కొనుక్కున్నట్టు. నాకు ఆకలేస్తుంది, వెళ్ళి ఫోన్ చేద్దామా?
ఏమిటమ్మా మ్యాటరు, అంత దూది ముందేసు కూర్చున్నావు?
వచ్చే శుక్రవారం రోజు మన ఇంట్లో లక్షొత్తుల్లో ఉందిగా.
అన్నయ్య.
ఏమిటి మ్యాటర్? ఏమిటిది?
జాస్మిన్ స్ప్రే, రేటు 1000 రూపాయలు, మేడ్ ఇన్ ఇంగ్లాండ్. ఇప్పుడు ఇవ్వకలేదు, వచ్చే నెల తీర్చుకోవచ్చు.
ఏమిటి మ్యాటర్?
బంగారం రేటు పావలా పడిపోయింది.
పావలా కాకపోతే అర్ధ రూపాయి పడిపోయి మనకేమిటి నష్టం? మందామన్నా బంగారు వ్యాపారం.
నా వడ్డాణానికి అర కేజీ చాలట.
అర్ధ కేజీ ఏమిటి, పూర్తి కేజీయే చేయించు. గర్భవతివి కదా, మొక్కరాడు పుడితే మువ్వలు మొలతాడు మురుగులు చేయించవచ్చు. ఆడపిల్ల అయితే అన్ని ఆభరణాలు చేయించవచ్చు.
చాలండి వెటకారం, కార్యం గదిలో చేయిస్తానన్నారని అడిగాం.
ఏమిటి ఏమిట్రా నీ మ్యాటరు?
నీ ఊపిరితిత్తుల్ని ఒత్తులుగా చేసి వెలిగించే ఒక తల్లి, నీ నెత్తురిని అత్తరుగా పూసుకునే ఒక చెల్లి, నీ చెమటని వడ్డానంగా చుట్టుకునే ఒక భార్య, వీళ్ళందరి దురాగతాలని ఖండిస్తూ
అప్పు చేసి ఓ డప్పు కొనిస్తే అది వాయించుకుంటూ వీధులమ్మడి తిరిగే ఓ మేనలుడు, అది ఈ కొంప తాలూకు మ్యాటర్.
అట్ట ఆంజనేయులు బోల్.
అవునమ్మా, కూర్చోండి.
ఇంతకీ మీరు?
రేపు పిక్నిక్ ఆర్డర్ ఇచ్చిన పార్టీ మేమే.
ఓహోహో అలాగా. నైసర్గిక స్వరూపాలన్నీ బాగున్నాయి. ఏం చేస్తుంటారమ్మా మీరంతా?
ఏం చేయాలనుకుంటే అది చేస్తాం, నీకెందుకయ్యా? ముఖ్యంగా చెప్పేదేమిటంటే మాకు రేపు పంట కూడా కావాలి. పంట మీద సర్వ్ చేయడానికి సర్వర్ కావాలి. బోల్.
అలాగే రాంబాబు.
దా చేప దా, మందు తాగుతారా?
ఏంది భయ్యా కోతులు గిట్ట ఆడుతున్నా? ఏంది తమాసు చూస్తున్నా భయ్? అగో ఏంది భయ్యా సూటు బూటేసినో గుడంబ తాగినో నువ్వు తాగినో లెక్క ఉండాలి. ఏంది లొల్లి, ఏంది పబ్లిక్?
గోదావరి బ్రిడ్జ్ కొంటాను, అమ్ముతావా?
ఏంది బ్రిడ్జా? నీ అబ్బ సొత్తు అనుకున్నావా ఏంది? సర్కారు నిన్ను నన్ను దొలకపోయి నూకుతారు.
ఎక్కువ మాట్లాడావంటే ఈ గోదావరి కొంటాను.
ఆకాశం కొనవానే?
అమ్ముతావా? కొంటాను. జిల్లా అడ్వాన్స్. బాయ్ ఓ ఫుల్ తొందరగా తీసుకురా, ఎస్ఐ గారి కంపెనీ వాళ్ళకి.
అబే సాలే, నిన్ను దోల్కపోయి స్టేషన్ లో పెట్టి నాలుగు తగిలిస్తే గాని తొవ్వకి రావు. లేవు లేవు నీ అబ్బ లేవు. మస్తు బలిసింది ఆబే దీని తల్లి. నడు రామ్జాదే నడు నడు బే.
పార్థు రే పార్థు, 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 నేను రా రాంబాబుని.
ఓ రాంబాబు?
అవునరా నేనే.
ఏంది వీళ్ళ దోస్తానా? అరే నడు
సార్, నా ఫ్రెండ్ సార్, క్లాస్మేట్, పెద్ద కోటీశ్వరుడు. ఎందుకు ఇలా తయారయ్యాడో తెలియలేదు. వదిలేస్తే తీసుకెళ్తాను సార్.
అరే రిపోర్ట్ రాసేసిన భయ్.
సార్, ఆ రిపోర్ట్ కొట్టేస్తే రేపొద్దున మంచి టిఫిన్ చేయొచ్చు. అమ్మగారికి ఊతప్పం, మీకు పెసరట్టు నేతేస్తాను సార్.
మరి సెకండ్ ఫ్యామిలీకి మిరపకాయ బజ్జీలు?
ఏ సెకండ్ ఫ్యామిలీ? పెద్ద పెద్ద మిరపకాయ బజ్జీలు నేతేస్తాను సార్.
అబ్బా ఏంది భయ్ రాంబాబు, నెలాఖరుకు మంచి కేసు దొరికింది అనుకుంటే అట్టం పెడతాం మిరపకాయ బజ్జీలును. సరే దొరకబా. ఈసారి బ్రిడ్జి కొంటా, గోదావరి కొంటా, రైల్వే స్టేషన్ కొంటానంటే బొక్కలని సోర సోర చేస్తా. దొరకబా దొరకబా.
Thank you sir. చిచి, నిన్ను ఇలాంటి స్థితిలో చూడాల్సి వస్తుంది అనుకోలేదురా.
అనుకోనివి జరగడమే జీవితం రా.
ఈ వేదాంతానికేం తక్కువ లేదు. అవునరా, తాగుడన్నా తాగేవాళ్ళన్నా అసహించుకునేవాడివి, నువ్వెలా తాగుబోతావురా?
మనకి అవసరం లేనివన్నీ అసహ్యంగా ఉంటాయని, అసహించుకునేవి కూడా మనకు ఒక్కొక్కసారి అవసరం అవుతాయని నేను ప్రేమించిన అమ్మాయి నాకు దూరమైనప్పుడు తెలిసింది.
ఏమైందిరా అమ్మాయి?
ఎక్కడికో దూరంగా పోయింది.
ఏ
కులానికి ధనానికి ఆమె చిన్నది.
ఎవరన్నారా?
మా పెద్దలు.
ఇప్పటికైనా మించిపోయిందేం లేదు. ముందు అమ్మాయి ఎక్కడుందో వెతికి పట్టుకుని చేయి జారక ముందే చేసిన తప్పు దిద్దుకో. కావాలంటే నీ పెద్దవాళ్ళతో నేను మాట్లాడతాను.
కానీ ఎటూ కదలలేకుండా ముందరికాళ్ళకు బంధంలా మా మామయ్య ఆస్తులు ఫ్యాక్టరీలు అన్ని గొడవలు నా తలపైనే పెట్టాడే. ఎలా?
మా మామయ్య పెనం మీద పేలప గింజలా పేలిపోతుంటాడు. Retired military officer. నా మీద మా వాళ్ళు వేసిన గూఢచారి 000. ఆ అమ్మాయి గురించి నేను వెళ్ళినట్టుగా ఇతనికి తెలియకుంటే అంతే చాలు.
అవన్నీ నీకెందుకురా, నేనున్నానుగా, నేను చూసుకుంటాను. మీ మామయ్య వస్తే నువ్వు పక్క గదిలోనే ఉన్నావని నమ్మించి పంపించేస్తాను. రే, నాకు మాత్రం ఓ చిన్న ఉద్యోగం చూపించరా.
చిన్న ఉద్యోగం ఏం కర్మరా, పెద్ద ఉద్యోగం ఇప్పిస్తాను. ఇవాళ నుంచి ఈ ఎస్టేట్ నీది, ఈ గెస్ట్ హౌస్ నీది, నీ ఇష్టం వచ్చినట్టు వాడుకో.
లాభం 2, 3, 4 అంతే.
ఏంటి 50 తగ్గించారేంటి?
కేశవరావు గారు అన్సీజన్ కదా అని వర్కర్స్ అందరికీ 50-50 తగ్గించమన్నారు. మరి
సీజన్ లో బాగా డబ్బులు గుంజుకున్నప్పుడు మాకు ఏమైనా 50 పెంచారేంటి మరి?
ఇంకో మాట.
ఏంటి మ్యాటర్?
కేశవరావు గారు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్కి నిలబడుతున్నారు.
అసెంబ్లీకా? ఆయన చేబాట్లు తప్ప ఓట్లు పడతాయా?
మాటలు అనవసరం. ఇదిగో రేవు రేవుకి పాంప్లెట్లు పంచిపెట్టమని 40,000 పంపించారు. నువ్వే పంచిపెట్టాలి మరి.
40,000 నేనే పంచాలా? పంచుతాను.
ఏది ఏమైనా సరే ఈ రోజు బాకీ వసూలు చేసి ఇక్కడి నుంచి కదలాల్సిందే.
ఇవాళ జీతాల రోజండి. ఇవాళ తప్పితే మళ్ళీ నెల రోజుల దాకా వాడు దొరికినా ప్రయోజనం ఉండదు.
ఓసు ఓసుకో ఎవరు రాజా? ఆగనే. మెట్టు దిగారా మటలు అయిపోతాయి. ఇది కేశవరావు గారి ఆఫీసు. ఇట్నమూర్తి మా ఆఫీసులో ఉన్నప్పుడు మా మనిషి బయటకు వచ్చిన తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. ఆగనే. అడుగు ముందుకేసారా మటలు అయిపోతాయి అంతే.
ముందు నువ్వు ఇక్కడే ఉండు. ఆగండి, ఏమిటి అరుపులు కేకలను? ఆగండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి చెప్తాను. మనం అనుకున్నట్టు ఆ 40,000 రెడీ చేయండి. నా ఇదిగో ఇలా రండి. ఏమిటయ్యా ఈ అల్లరి ఆర్భాటమును? ఇదిగో నా జీతం 400. మీ బాకీ తీరిపోయినట్టేనా? మీ వడ్డీలు తీరిపోయినట్టేనా? ఎందుకు వచ్చిందండి? నేను కేశవరావు గారితో దెబ్బలాడి లాంగ్ టర్మ్ ఫీజు కింద 40,000 రూపాయలు తీసుకుని నిన్న అనగా ఆఫీసులో ఇచ్చాను. మీరు వస్తే ఇచ్చేయమని.
అయ్యి బాబు నిజమే.
అబద్ధం ఆడవలసిన గర్భ నాకేం వచ్చిందయ్యా? ఇదిగో రాములు గారు, 40,000 రెడీగా ఉందా? మనోళ్ళు వస్తున్నారు, ఇచ్చేయండి, పని చేసుకుంటారు.
పంపండి.
పొరపాటు అయిపోయింది బాబు, నీ జీతం నువ్వే ఉంచుకో.
ఇదిగో మన మధ్య బాకీలు తీర్చేస్తున్నాం కదా, రుణానుబంధం తీరిపోయింది అనుకోవద్దు. ఈ బంధం ఇలాగే 10 కాలాల పాటు కొనసాగాలి. ఈ శుభ సందర్భంలో మీరు చెరో 100 ఇస్తే.
అలాగే. చూడు బాబు, ఇందా కోపడ్డామని ఏమీ అనుకోకు. ఆ ఇష్టమూర్తి గారు చెప్పిన 40,000 ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం.
అలాగే. ఇది పెద్దాపురం రేవులో పంచిపెట్టు, ఇది తాటిపాక రేవులో పంచిపెట్టు, ఇది మండపేట రేవులో పంచిపెట్టు, ఇది ఏల్పూర్ రేవులో పంచిపెట్టు. ఇవి బాగా పంచితే రేపు మళ్ళీ ఇస్తాం. ఏ లక్షణ పాంప్లెట్లు కంప్లైంట్లు వస్తున్నాయిట్రా?
అవును వస్తున్నాయండి.
ఏంటలా చూస్తారు? ఏంటలా చూస్తారు?
ఏం లేదు, మీరు తింటుంటే చూస్తాను.
అది అది మ్యాటర్. అది
నువ్వు ఐస్ క్రీమ్ తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టు. నువ్వు ఆ మంచిని తీసుకురావయ్యా బాబు.
తీసుకొస్తావమ్మా తల్లి.
వెళ్ళండి.
కరిగిపోయిందేనా?
త్వరగా రారే. మంచినీళ్ళు తీసుకురావడానికి ఇంతసేపా? మీరు తిన్నారా?
తిందామని అనుకున్నా.
మీరు తిన్నాక తిందామని ఆగాం, అది మ్యాటర్.
కూర్చోండి కూర్చోండి.
Thanks.
Stop. నేను పెడతాను.
కళ్ళకద్దుకు తిను ప్రసాదం.
మా ఊళ్ళో ప్రసాదం ఇంతకంటే ఎక్కువ పెడతారు.
ఈ చికెన్ ఏమిటి ఇంత ముదురుగా ఉంది?
నేను లేత యంగ్ కొండే తెమ్మన్నాను, కానీ ఆయన ముదురు రిటైర్డ్ కొన్ని పట్టుకొచ్చాడు.
ఇంకా మ్యాటర్ వదిలే. అమ్మా, మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంత?
ఎందుకు?
కొంతమంది గొప్ప వాళ్ళు ఎప్పుడు పుట్టారో తెలుసుకుంటూ ఉంటాను.
ఫిబ్రవరి 29.
అది భారతంలో బకాసురు date of birth, me date of birth ఒకటే, అందుకే మొత్తం హోల్సేల్.
Shut up. ఇంతకీ మా డాడీకి ఫోన్ చేశారా?
చేశాం, పైసా ఇవ్వను అన్నాడు.
నిన్ను ముక్క ముక్కలు చేసేస్తామన్నా.
చేసుకోండి అన్నాడు.
మేము బ్లాక్ టైగర్స్ అన్నాం.
రెడ్ ఎలిఫెంట్స్ అని కూడా అన్నాం.
కొండే అన్నా.
That is my daddy. అతని నుంచి డబ్బులు వసూలు చేయడమే మీ గొప్పతనం. చెయ్యకపోయారో
అయ్యో రామా, ఏమిటి రేపు అని అరవలేదే?
ఇంకా అరవను, కరుస్తాను. చక్కగా ఈ డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి ప్లేట్లన్నీ శుభ్రంగా కడగండి. నాకు నీట్గా లేకపోతే చిరాకు వస్తుంది. 10:45కి నన్ను బెడ్ కాఫీతో లేపండి. రైట్?
గుర్తుంచుకో. ఆగు, వంకాయ డిగ్నిటీ పాడైపోతుంది.
పెద్ద వంకాయ డిగ్నిటీ.
ఆగు, అంతేనా? కొట్టేద్దాం. చివరికి మన మ్యాటర్ ఎలా అయిందో చూడు. అన్యాయం చేయడానికి కూడా మనం పనికిరాం. అది పెద్ద పెద్దోళ్ళకే చెల్లింది, మన వల్ల కాదు.
బాబాయ్, నా చెల్లెల్ని బతికించుకోవాలనే ఆదుర్దాలో తప్పు చేశామేమో అనిపిస్తోంది. ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి నాలుగు గోడల మధ్య పెట్టాం. ఈ విషయం రేపు బయట తెలిస్తే ఆ అమ్మాయి నలుగురిలో నవ్వుల పాలైపోదు. ఈ సమాజం అంతా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆ అమ్మాయి జీవితం ఏమైపోతుంది? ఆ అమ్మాయికి పెళ్ళవుతుందా?
అంత బాధ్యతలు మర్చిపోయే వ్యక్తి కాదు ఈ విష్ణుమూర్తి. నిస్సహాయ స్థితిలో తప్పు చేశాం. ఎందుకని అతి తొందరలో ఆపరేషన్ చేయించకపోతే నీ చెల్లెలు చచ్చిపోతుంది. నా కుటుంబ కష్టాలు తీరకపోతే నా భార్య భార్యలాగా, తల్లి తల్లిలాగా చూడడం లేదు. అటువంటి పరిస్థితుల్లో ఇటు అవసరాలు తీరినట్టు ఉంటుంది, అటు కేశవరావుకి బుద్ధి చెప్పినట్టు ఉంటుందని పనిచేశాం. ఒకవేళ అమ్మాయికి పెళ్లి కాని పరిస్థితే వస్తే అవసరమైతే మన ప్రాణాలు ఇచ్చైనా సరే ఆ నింద నిజం కాదు అని నిరూపించాలి, నిరూపిస్తాం కూడా. సీత నీకు చెల్లెలైతే అలక నా కూతురు లాంటిది.
సార్ పాలు.
బెడ్ కాఫీ పిలిచింది, రెడీ. ఇదిగో బెడ్ కాఫీ, బెడ్ కాఫీ పిలిచింది.
ఏంటి ఎప్పుడు పిలిచింది?
సార్ పాలని పిలిచింది నేనండే.
పాల మ్యాటరా
బాబాయ్
రాంబాబు
పిలిచింది. ఇది ఒరిజినల్, ఇది ఒరిజినల్, ఇది ఒరిజినల్.
వస్తున్నాను మేడం.
ఏమండి రావుల్ గారు, అసలు ఆయన ఎక్కడికి వెళ్ళారో మీతో ఏమైనా చెప్పారా?
ఏమోనమ్మా, భద్రాచలం ఎగువ ట్రిప్కి వెళ్ళాడు. లాంచి తిరిగి వచ్చేసింది కానీ ఆయన మాత్రం తిరిగి రాలేదు. రేవులో గిలగచ్చకాయలాగా ఉండేవాడు. రేవు చూడమ్మా, ఆయన లేక ఎలా బోసిపోయిందో.
రేవేంటండి, ఇల్లే బోసిపోయినట్టుగా ఉంది. ఆయన మా ఎదురుగా ఉంటే అప్పు సప్పు చేసి ఉప్పు పప్పు తెచ్చుకునేవాళ్ళం. ఏమండి, ఆయన ఎక్కడైనా కనిపిస్తే ఆయన చెప్పినట్టే వింటామని చెప్పండి. ఆయన మా ఎదురుగా ఉంటే చాలు.
మనిషి దూరం అయితేనే మనుషులు విలువ తెలిసేది మనుషులకి. ఊరుకోండే మీ సుఖండాలటే.
మరి చెప్పవే. ఒరే దరికైనా దరికే.
ఓ ప్లేట్ పకోడీ నాయుడు గారికి. రండి మాస్టర్ రండి. కొత్తిమీర బజ్జీ, ఏ కొత్తిమీర బజ్జీ. ఏమిటి కావాలి పాప? పూరినేనా? రే 4 ప్లేట్ పూరి పార్సెల్. తినండి, చక్కగా తినండి, ఆనందంగా తినండి. నా జాతక చక్రం ప్రకారం ఈ ఏడాదితో ఏళ్ళనాటి శనిపోయి శుక్ర మహర్దశ ప్రారంభమైంది. ఈ వారం అంతా నా ఇంట్లో శుక్రుడు ఉంటాడు, నెక్స్ట్ వీక్ గురుడు ఉంటాడు, ఆ తర్వాత సూర్యుడు ఉంటాడు. కానీ నా హోటల్లోనే ఒక్కడు లేకుండా పోయాడు. ఒరే ఆంజనేయులు, కనిపించని గ్రహాలు కాదురా ఇంట్లో ఉండాల్సింది. సమర్థుడైన మనిషి పక్కనుండాలి. రాంబాబు లాంటి మనిషిని వదులుకోకూడదనే బుద్ధి నీకుండాలి. ఛీ ఛీ.
శీలవతి, నిన్ను వదిలొచ్చాక ఇక్కడ నా మ్యాటర్ ఎలా ఉందో తెలుసా? వాళ్ళలోంచి తప్పించుకుని కూరదాకలో పడ్డ చేప బతుకులాగా ఉంది. కేశవరావుకు ఫోన్ చేద్దామంటే అర్ధ రూపాయి బిళ్ళలకు కూడా ఇబ్బంది వచ్చేసింది. ఆర్థిక పరిస్థితి అంత హీనంగా ఉంది.
నువ్వు చెప్పుకోవడానికి సంచిలో కనీసం పిన్ని ఫోటో అయినా ఉంది. ఆ కేశవరావు గారు కొంచెం కూడా భయపడడం లేదు. ఏదైనా ఆలోచించకపోతే మన కొంపలు అంటుకుపోయేలా ఉన్నాయి. చెల్లెలి పరిస్థితి ఏమీ అర్థం కావడం లేదు. పైగా డాక్టర్ కూడా కలవమన్నాడంట.
ఏయ్ విష్ణుమూర్తి, రాంబాబు ఎక్కడున్నారు?
తెలుసుకో, మ్యాటర్ ఏంటో తెలుసుకో.
నేను బొమ్మనా మనిషినా? Tell me ball.
ఎవరంటారమ్మా నువ్వు బొమ్మని వేళపట్నం భోంచేస్తున్నావు, కంచుకంఠంతో మా మీద విరుచుకుపడుతున్నావు. నిన్ను బొమ్మ అంటే మమ్మల్ని చెప్పు కొడతారు.
అయ్యో
ఎందుకు అరుపులు?
నాకు బోర్ కొడుతోంది.
ఎందుకో
ఎందుకేమిటి అస్తమాన ఇంట్లో కూర్చుంటే నాకు పిచ్చి పడుతోంది. నన్ను అలా అలా బయట తిప్పండి.
నా తల్లే సెకండ్ ఒకటి ఎత్తుకుని తిప్పమని లేదు.
అలా కూడా అంటుంది. అత్తింటికి వచ్చిన కొత్త పెళ్లి కూతురు ఈవిడ. నోరు మూసుకుని లోపలికి వెళ్ళి కూర్చో. బాబాయ్, నేను హాస్పిటల్కి వెళ్ళి చెల్లిని చూసొస్తాను. ఈ భావని కదలకుండా చూసుకో.
భామే కాదు, చీమ కూడా కదలదా.
అది
ఏం లేదు, లోపలికి వెళ్ళి పుస్తకం చదువుకో.
అయ్యగారు దొడ్లోకి ఒకసారి వస్తారా?
వస్తున్నా. మనకు పని మనిషి ఎక్కడుంది? పక్కింటావిడ అయ్యి ఉంటా. చీమ కూడా బెసడని వీల్లేదు.
అన్నయ్య, నువ్వు హోటల్కి వెళ్ళడం లేదు కదూ? ఆంజనేయులు బాబాయ్ చెప్పాడు. నా ఆపరేషన్ డబ్బు కోసం తిరుగుతున్నావు కదూ?
చూడమ్మా, పెద్దవాళ్ళ విషయాల గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు?
అది సరే గాని పేదవాళ్ళకి వైద్యం చేయడానికి ధర్మాసుపత్రులు ఉంటాయంటగా, నన్ను అక్కడ పడేయకూడదు. నిన్న నర్సులు నువ్వు రూమ్ బిల్ కట్టడం లేదని నీ గురించి అసహ్యంగా మాట్లాడుకుంటున్నారు. నా కోసం నీకెందుకు చెడ్డ పేరు?
ఆపరేషన్ డబ్బు సంపాదించే పూచి నాది, దాని గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? హాయిగా బుద్ధిగా పడుకోమ్మా, పడుకో పడుకో.
సలాం అలైకుం.
వాలేకుం సలాం.
जी मुझे రూమ్ నంబర్ 9 కహా హై?
క్యా హిందీ నే మాలూం.
ఖుదాఫీజ్ జాయ్.
జావపోతే ఉంటామేంటి?
భగవంతుడా, నా ఆపరేషన్ చాలా డబ్బు కావాలి. ఆ డబ్బు మా అన్నకి ఇవ్వనన్నా ఇవ్వు, లేకపోతే ఎవరికి కష్టం కలగకుండా నన్ను త్వరగా చంపే.
ఏంటమ్మా మాటలు, తప్పు, అలా మాట్లాడకూడదు.
మీరెవరు?
కిడ్నాప్ స్క్వాడ్ని.
కిడ్నాప్ స్క్వాడ్ అంటే?
కిడ్నాప్ కాదమ్మా, కైండ్ ఎనఫ్ స్క్వాడ్ని.
అదేంటి?
అది గవర్నమెంట్ సీక్రెట్ గా పెట్టారమ్మా. దేశంలో ఎవరైనా అసహాయతలో ఉన్నారని మేం గవర్నమెంట్కి చెప్తే 1,00,000 రూపాయల దాకా అప్పుగా డబ్బిస్తారు. తర్వాత సంవత్సరానికి రూపాయి చొప్పున తీర్చుకోవచ్చు. ఆ డబ్బు ఇవ్వడానికి మీ అన్నయ్యని సెలెక్ట్ చేశాను. మరి నీకు ఆపరేషన్ చేయాలి కదా?
నిజంగా?
నేనిప్పిస్తానుగా. మీ విష్ణుమూర్తి బాబాయ్ కూడా ఆ పని మీద ఉన్నాడు.
మా అన్నకి మీరు నిజంగా సాయం చేస్తారా?
చేస్తానమ్మా, కానీ నేనొచ్చిన విషయం మీ అన్నయ్యకి చెప్పకు. నేను ఇప్పిస్తానంటూ తీసుకోడు. నువ్వు ధైర్యంగా ఉండు.
Thank you aunty.
వస్తానమ్మా.
ఏమైపోయిందా అమ్మాయి? కొంపదీసి ఇంటికి చెక్కేసిందా, లేక పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇచ్చేసిందా?
బాబాయ్, ఏం బాబాయ్, ఏంటి కంగారుగున్నా?
కంగారేమిటి అలాకా?
మళ్ళీ గొడవ పెట్టిందా?
గొడవ పడ్డవాడు మొత్తం ఇంటికి చెక్కేయడానికి.
చెక్కే
ఇదిగో నువ్వే కంగారు పడుకో, ఇక్కడ ఉంది.
నేను కంగారు పడ్డమే?
నా ఈవినింగ్ కాఫీ ఎక్కడ? బయటకు ఎలాగో తీసుకెళ్లరు, లోపల ఏదో ఒకటి పెట్టకపోతే ఎలాగా?
వచ్చాడుగా, వంట చేసి పెడతాడు. ఆ డ్యూటీ ఆయింది, మంద కాదు.
ముझे మేరా కాఫీ అభి ఇసి వక్త్ చాహియే.
ఈ హిందీ కొంత ఎక్కడో విన్నట్టుంది. ఇక్కడే వినుంటాను.